Hi friends, welcome back to our channel. నేను మీ శృతిలయ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా egg curry. ఈ టమాటా ఎగ్ కర్రీని ఎప్పుడు చేసే కర్రీలా కాకుండా కాస్త డిఫరెంట్గా అలాగే మరింత టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. మీరు కనుక నేను చెప్పిన విధంగా టమాటా ఎగ్ కర్రీని చేసేస్తే ఎగ్ తినని వాళ్ళు కూడా లాగించేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా చేసే ఈ టమాటా ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఆయిల్లో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 4 వరకు ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 4 వరకు ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఆయిల్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఎగ్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన ఎగ్స్ అనేది మరింత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎగ్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో బగారా ఆకు అలాగే దాల్చిన చెక్క ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఒక 2 వరకు మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 వరకు టమాటాలు చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఈ టమాటా కర్రీలో పెరుగు యాడ్ చేసుకోవడం వలన మరింత టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఈ టమాటాను ఒక 5 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలో వాటర్ యాడ్ చేశాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఈ టమాటా కర్రీలో ఎగ్స్ కాస్త ఉడకడం వలన ఎగ్స్ మరింత టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో egg curry రెడీ అయింది. tomato egg curry వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. మనం ఈ ఎగ్స్కి ఇక్కడ ఘాట్లు పెట్టుకున్నాము. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన కర్రీ అనేది ఎగ్స్లోకి పోతుంది. ఈ నోరూరించే టమాటో ఎగ్ కర్రీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎప్పుడు రొటీన్గా చేసే egg curry కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా టమాటో egg curry పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎప్పుడైనా ఎగ్ బాయిల్ కర్రీ కావాలన్నప్పుడు ఇలా ఒకసారి టమాటో egg curry చేసి పెట్టండి, లాగించేస్తారు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఇలా ఎగ్స్తో టమాటో egg curry చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.